అందరికీ శనార్థులు ఉండాలే మళ్ళా మీ దీవెనార్థులు. నేను మీ దుర్గా, మీకు వచ్చేడన్ని ఖతర్నాక్ వార్తలు పట్టుకొచ్చిన. ఇక ఆలస్యం చేసేదేలే, మన ఖతర్నాక్ ముచ్చట్ల చూసేదే. ముందుగాల ఏంటి ఎరికనే కదా నెత్తి గీతలు. కాళేశ్వరం మీద షురైన అసలు కయ్యం, మరి లేదంట గులాబీ లీడర్లకు అసలు భయం. చైనా దేశంతోని గప్పుడు దుష్మన్, ఇప్పుడు మళ్ళా షురైన దోస్తాన్. గణపతి దేవునికి బంగారం గొలుసుతోని పూజ, గణపతి నీళ్ళల మునిగినాక యాదికొచ్చి పరేషాన్ అయిన అక్క. ఇనాల ఎమ్మెల్సీ కవితక్క రాగాలు, హరీష్ రావు సంతోష్ రావేనట దెయ్యాలు. BRS లీడర్ల బాధ BRS లీడర్లకుంటే పుండు మీద కారం చల్లినట్లు ఎమ్మెల్సీ కవితక్క గియాల మనసులున్న మాట బయట పెట్టింది. గా నడుమ కేసీఆర్ సారు చుట్టూ దెయ్యాలున్నాయి అన్నది కదా, మరి గియాల గ దెయ్యాలెవరో బయట పెట్టింది. మరి గా దెయ్యాలెవరో పాపం కవితక్కను ఎవరెవరు అరిగోస పెడుతున్నారో చూద్దాం పారి.
వారెవ్వా ఎమ్మెల్సీ కవితకైతే కుండబద్దలు కొట్టినట్టే చేసిందుల్లా. ఈ అల్లా బయటి దేశంకెళ్ళి రాగానే చక్కగా అణుబాంబు వేలిసినట్టు వేలిసింది మాటలు. మరి ఏమన్నదో ఇనుండ్రి.
కొంతమంది కేసీఆర్ గారి పక్కన ఉన్నటువంటి వాళ్ళు కేసీఆర్ గారి పేరు చెప్పుకొని అనేక రకాలుగా లబ్ధి పొంది వారు చేసినటువంటి అనేక చెత్త పనుల వల్ల ఇవాళ కేసీఆర్ గారి పేరు బద్నామయ్యే పరిస్థితి వచ్చింది. అయినా మళ్ళీ వాళ్ళనే మోస్తాం, అయినా మళ్ళీ వాళ్ళనే ముందుకు తీసుకెళ్తామని అనుకుంటే పార్టీ ఎట్లా ముందటికి పోతుంది? ఒక బిడ్డగా నిజంగా నేను బాధపడతా ఉన్నాను. ఇవాళ ఐదు సంవత్సరాలు ఇరిగేషన్ మంత్రిగా చేసినటువంటి హరీష్ రావు గారిది మేజర్ పాత్ర లేదా దీంట్లో? అందుకే కదా కేసీఆర్ గారు వారిని సెకండ్ టర్మ్లో తప్పించిండ్రు. ఈ మొత్తం కాళేశ్వరం ఎపిసోడ్లో కేసీఆర్ గారికి మరక అంటిందంటే ఇద్దరు ముగ్గురు వ్యక్తులు కారణం. ఇవాళ మీ వల్ల రేవంత్ రెడ్డి లాంటి వ్యక్తి, తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేని వ్యక్తి, కేసీఆర్ గారి కాలి గోటికి సరిపోని వ్యక్తి, ఆయన నిలబడి కేసీఆర్ గారిని చేయెత్తి చూపించి కేసీఆర్ గారి మీద సిబిఐ ఇవాళ నేనేస్తా అని చెప్తున్నాడంటే కారణం ఎవరు దీనికి? నేను భరించిన ఇదే హరీష్ రావు గారు, ఇదే సంతోష్ రావు గారు అనేక కుట్రలు చేసినా కూడా భరించిన.
నా మీద ఓపెన్గా మీడియా మిత్రులందరితో రకరకాల మాటలు చెప్తే కూడా నేను భరించిన. ఎందుకోసం చెప్తున్నా? కేసీఆర్ గారికి ఈ వయసులో సిబిఐ ఎంక్వైరీ ఏందండి? ఎందుకోసం ఆ కర్మ పట్టింది?
అగ్గో ఇన్నరుగా దుల్లో, సొంత ఇంటోళ్ళ మీదనే గంత పెద్ద మాటనే. హరీష్ రావు సార్ను సంతోష్ రావు సార్ను ఏమన్నదో ఇన్నరు కదా, గాలు చేయబట్టేనంట కాళేశ్వరం ప్రాజెక్టులా గంత పని అయిందంట. ఈ ఎల్లటినాడు కేసీఆర్ సార్ ఇజ్జత్ తీస్తున్నారు, మా తండ్రి ఇజ్జత్ తీస్తారా, ఏం సంగతి ఏం బిడ్డ అని చెప్పి అరుచుకోబట్టే. అంతేకాదుల్లో కేసీఆర్ సారు ఒక్క రూపాయి గుట్ట వెనక కేసుకోడు, నా పెళ్లికే అప్పు తెచ్చి పెళ్లి చేసిండు అని చెప్పి అనబట్టే.
చెయ్యి పెట్టి చూపించి అవినీతి అని అంటే నిజంగా చాలా బాధ అవుతా ఉన్నది. ఎందుకంటే నా పెళ్ళప్పుడు నా పెళ్ళి చేయడానికి కూడా ఇబ్బంది పడ్డటువంటి వ్యక్తి ఆయన. రాజకీయాలలో నలభై యాభై ఏళ్ళు ఉంటే కూడా ఆస్తులు సంపాదించుకోలే కేసీఆర్ గారు. అనేక మంది అలా మాట్లాడుతుంటారు, చాలా మాటలు మాట్లాడుతుంటారు, కానీ నాకు తెలుసు, నేను దగ్గరుండి ఆర్థిక పరిస్థితి చూసిన కాబట్టి ఎన్నడూ ఆయనకు ఆశ లేదు. అటువంటి మనిషిని పట్టుకొని సిబిఐ ఎంక్వైరీ చేస్తాం, ఇదేస్తాం, అదేస్తాం, ఎవరు కారణం దీనికి అంతటికి? తెలంగాణ బంద్ ఖాళీ వద్దా, బగ్గు మనొద్దా తెలంగాణ? ఎట్లా మాట్లాడతారు? నిజంగానే మనిషి అవినీతి అయితే, నిజంగానే మనిషి డబ్బులు తినోడైతే వేరు మాట. ఆయనకు తిండి మీద కూడా ధ్యాస ఉండదా బాబు? తెలంగాణ తెలంగాణ అదే పిచ్చి. అట్లాంటి మనిషిని పట్టుకొని ఇవాళ ఏది పడితే అది మాట్లాడితే కూడా రియాక్ట్ కాకపోవడం చాలా దారుణం, చాలా చాలా దారుణం.
ఇన్నరు కదా గంత పేదోడు మళ్ళా మన కేసీఆర్ సారు అటెనక బాగానే అరుచుకున్నదుల్లో.
మీకు ఎందుకు ఎంక్వైరీ చేసే దమ్ము లేదు? వాళ్ళు ఎవరు వెనకాల ఎవరు ఉన్నారో ఎందుకు ఎంక్వైరీ చేస్తలేరు? ఖచ్చితంగా నేను ఇవాళ చెప్తా ఉన్నా, హరీష్ రావు గారు వెనక, సంతోష్ రావు గారు వెనక రేవంత్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళని ఖచ్చితంగా కాపాడతారు అన్ని విషయాలలో. వాళ్ళని ఏమనరు, వాళ్ళ గురించి ఏం మాట్లాడరు. బాణం ఎంతసేపు కేసీఆర్ గారి మీద ఉంటుంది.
ఇన్నరు కదా నుల్లో హరీష్ రావు సార్ వెనక రేవంత్ సారే ఉన్నాడంట. మొత్తం మీద అయితే గిట్లున్నది కవితక్క ముచ్చట. చూడాలే మళ్ళా రేపు పొద్దుగాల BRS లీడర్లు అట్లనే హరీష్ రావు సారు ఏమంటాడో ఏమో. ఇప్పుడైతే సోషల్ మీడియాలో పెద్ద రచ్చ అవుతున్నదుల్లో.
కలిసుంటే కలదు సుఖం కమ్మని సంసారం, విడిపోతే కలలు నిజం ప్రేమకు పేరంటం. ఆ గన్నట్లు మోడీ సారు గిప్పుడు చైనా దేశం బాట పట్టిండుల్లో. మరి గా దేశం పేరు తీస్తేనే గప్పుడు ఏ మొత్తం చైనా మాలే వస్తుంది, గాళ్ళు చేయబట్టి మనకు మస్తు లుక్సాన్ అవుతుందన్న మోడీ సారే గిప్పుడు చైనా దేశం పోయిండు. ఎందుకు పోయిండబ్బా అని సొంజాయిస్తున్నారు కదా. మరి అసలు ముచ్చట తెలవాలంటే మన ఖతర్నాక్ ముచ్చట చూడాల్సిందే.
ఓరి కొడుకు చూసినారులో మన ప్రధాని మోడీ సారు ముసిముసి నవ్వులు. అగో రష్యా దేశం అధ్యక్షుడు పుతిన్ సారు, చైనా దేశం అధ్యక్షుడు జిన్పింగ్ సారు, గట్లనే మన ప్రధాని మోడీ సారు నిలబడి ముద్దుగా ఏదో ముచ్చట పెడుతున్నారు కదా. అసలు గీ పెద్ద మనుషులు ఎవరి కోసం మాట్లాడుతుండొచ్చునబ్బా? ఆయనతగా ట్రంప్ సారు కోసమేనా? అయినా మనకెందుకు తెయ్యి. గింతకి మన ప్రధాని మోడీ సారు చైనా దేశము ఎందుకు పోయిండంటే ఎన్నో దేశాల నుంచి మనకు చైనా దేశంకు అస్సలు పడతలేదు కదా. మొగుల మీదకెళ్ళి గాలి మోటార్ల రాకపోకలు కూడా బంద్ అయిపోయినాయి. అట్లనే దేశం సరిహద్దు దగ్గర రోజుకొక పీక్లాట నడుస్తున్నది. గట్లనే శానా దినాల సంధి ఆడికెళ్ళి ఈడికి, ఈడికెళ్ళి ఆడికి మస్తు దందలు బంద్ అయినాయి కదా. ఇక గవన్నీ మళ్ళా షురూ చేయాలని చెప్పి పక్క దేశమైన చైనా దేశం కొయ్యిండు మన ప్రధాని మోడీ సారు. ఇక ఆ దేశ పెద్ద మనిషితోని మంచిగా మాట్లాడి మన దేశంకు లాభం అయ్యేటట్టు చూస్తున్నాడు. ఆడికి పోయినాక రష్యా ఉక్రెయిన్ దేశాల నడుమ యుద్ధం కోసము గీ లెక్కన ఒక మాట అన్నాడు. మరి ఏం మాటనో ఇనుండ్రి.
एक्सलेंसी, यूक्रेन में चल रहे संघर्ष के विषय में हम लगातार चर्चा करते रहे हैं। हाल में किए गए शांति के सभी प्रयासों का हम स्वागत करते हैं। हम आशा करते हैं कि सभी पक्ष कंस्ट्रक्टिवली आगे बढ़ेंगे। संघर्ष को जल्द से जल्द खत्म करने और स्थायी शांति स्थापित करने का रास्ता खोजना होगा। ये पूरी मानवता की पुकार है।
ఇన్నారు కదా ప్రధాని మోడీ సారు ముచ్చట. సారు ముచ్చట ముద్దుగానే ఉన్నది గాని గట్లనే గా చైనా దేశం అధ్యక్షుడు జిన్పింగ్ సార్తోని మాట్లాడి మన దేశంలో ఉన్న యూరియా తిప్పలు కాకుండా చూస్తే మంచిగుంటది అనుకుంటున్నారు గీ ముచ్చట ఎరకైనోళ్ళు చాలా మంది.
గా గణేశుని పండగ వచ్చే గా గణపతి దేవుడు ఐదు దినాల పూజలు అందుకొని మెల్లమెల్లగా అలా అమ్మ గంగమ్మ దగ్గర కూడా వాయే. అయితే ఒక అక్క గణేశుని నిమజ్జనం అయినాక మళ్ళా గణేశుని బయటికి తీయాలని ఒకటే ఏడ్చుడుల్లా. ఇక గా గణేశుని నిమజ్జనం చేసిన వాళ్ళకైతే చిన్న గోస కాదు. మరి గా అక్క ఎందుకు ఏడ్చింది, అసలు మతలబేందో చూద్దాం పారి.
గణపతుల పండగొస్తే చాలు సిన్నా పెద్ద అందరూ జోరుగా పండగ జరుపుకుంటారు. గట్లనే గీయక్క కూడా ఐదు దినాలు ఆ గణపయ్యకు ఘనంగా పూజ చేసి మొక్కింది. ఉట్టి మొక్కుడే కాదుల్లో, గణపతి మెడల ఐదు తులాల బంగారు గొలుసేసి మంచిగా పూజ చేసింది. మంచిగా ఇంటిల్లపాది పూజ చేసి ఐదు దినాలైనంక గణపతిని నిమజ్జనం చేసిండ్రు. మంచిగా గణపతి నిమజ్జనంలా అక్క ఆడింది పాడింది. కాని అసలు సంగతి మరిసింది. ఇక ఇంకేమున్నది, గణేశుడు నీళ్లల్లో మునిగినంక అమ్మో నా బంగారం సేను, అమ్మో నా బంగారం సేను అని మొత్తుకుంటే అక్క బాధ సూడలేక మళ్ళా చెర్లబడ్డ గణేశుణ్ణి బయటికి తీస్తే గప్పుడు బంగారు గొలుసు కనబడ్డది. గప్పుడు అక్క మనసు నిమ్మలమైంది. చూసిండ్రు గదా, గిప్పుడు గీ ముచ్చట సోషల్ మీడియాలో మస్తు వైరల్ అవుతోందొల్లో.
కాళేశ్వరం, కూలేశ్వరం, శనేశ్వరం మీ కల్వకుంట్ల కుటుంబం అంటేనే ఎవరిని గలవకుండా చేసే కుటుంబం. మీరు కూడా మాకు చెప్తారా అని గిట్లా అటు చెయ్యి పాటోళ్లకు ఇటు కారు పాటోళ్లకు నడుమ ఐసికి తైసి కొట్లాట నడుస్తుందిలో. చిమ్మ చీకటి దాకా కాళేశ్వరం మీద చర్చ బాగానే అయింది. కానీ మరి అసెంబ్లీ పెద్ద స్పీకర్ సారు ఏమేం బిల్లులు పాస్ చేసిండు, ఏమేం సంగతి ఒక్కసారి గిట్ల పోయి గట్ల అరుచుకొని పోద్దాం పార్రి.
కాళేశ్వరం మీద కయ్యం పొద్దంతనే కాదుల్లో, పొద్దుమికి సింహ చీకట్ల దాకా కూడా నడిచింది. ఇటు ప్రతిపక్ష లీడర్లకు నడుమ, అటు Congress పార్టీ లీడర్లకు నడుమ టక్కబర్ లొల్లయింది. మళ్ళా ముందుగల్లా మన ముఖ్యమంత్రి సారు ఏమంటున్నాడో ఇనుండ్రి.
పద్దెనిమిది ఐదు నాడు మీ ప్రభుత్వంలో మీ అధికారి ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ స్పష్టంగా మేడిగడ్డలో సమస్యలు ఉన్నాయి అని చెప్పి లేఖ రాస్తే మీరు ఎందుకు చర్యలు తీసుకోలేకపోయినారు అధ్యక్ష? అంటే ఆ రోజుకే బయటపడ్డ లోపాల మీద మీరు మాట్లాడకపోవడం వల్ల, ఆ నిర్వహణలో లోపం వల్ల జరిగిన నష్టాన్ని మీరు సరిదిద్దకపోవడం వల్ల చివరికి కాళేశ్వరం కుంగిపోవడము మొత్తం తెలంగాణకి అరిష్టంగా మారిన మాట వాస్తవం కాదా అధ్యక్ష? నిజాలు ఈ విధంగా మీ కళ్ళ ముందరనే ఉంటే ఈరోజు మమ్మల్ని అందరినీ కూడా తప్పుపట్టే విధంగా, మమ్మల్ని ప్రశ్నించే విధంగా, మేమేదో తప్పు చేసినట్టు, మేమేదో కక్ష కట్టినట్టు, మేమేదో కక్ష సాధింపులో భాగంగా ఈ కమిషన్ని నియమించినట్టు మాట్లాడుతుంది సమంజసమా అధ్యక్ష? చంద్రశేఖరరావు గారు తుమ్మిడిహెట్టి నుంచి మేడిగడ్డకు మార్చడానికి ప్రధానమైన నిర్ణయాలు మొత్తం చంద్రశేఖరరావు గారే తీసుకున్నారు.
దీనికి ప్రధానమైన కారణం చంద్రశేఖరరావు గారు అని నివేదికలు చెప్పినారు అధ్యక్ష. నేను స్థూలంగా చెప్పదలుచుకున్నా. టెక్నాలజీని మార్చింది హరీష్ రావు గారు. అంటే ఒక విధంగా నిర్మించాల్సిన సాంకేతిక నైపుణ్యాన్ని ఇంకొక విధంగా మార్చడం ద్వారా ఈ రోజు అది కుప్పగూలడానికి కారణమైంది అధ్యక్ష.
అగో ఇన్నారు కదా, మేము ఏం చేయాలనో కూడా మీరే చెప్తారా, ఇక మేమెందుకున్నాము అని గరం కాబట్టి. మరి ముఖ్యమంత్రి సారు గింత గరం ఎందుకు అయ్యిండంటే కాళేశ్వరం ప్రాజెక్టు ముచ్చట మీద Harish Rao sir, Owaisi leader Akbaruddin sir గీ లెక్కన అరుచుకున్నారు.
ముఖ్యమంత్రి గారు, ఉమాభారతి గారి లెటర్ పేజ్ త్రీ ఓపెన్ చేయండి. I read out. ముఖ్యమంత్రి గారు ఏమన్నాడు? ఉమాభారతి గారు లెటర్ రాసిండ్రు, హరీష్ రావు గారు ఎండార్స్ చేసిండ్రు, నీళ్లు ఇచ్చేసిండ్రు, అనుమతి వచ్చేసింది అన్నాడు. ఉమాభారతి గారు రాసిన లెటర్ ఇది, నా దగ్గర కూడా ఉంది. పేజ్ వన్ మీరు చదివిండ్రు, పేజ్ త్రీ నేను చదువుతా, కొద్దిగా మీరు కూడా చదువుకోండి. Page three paragraph three Uma Bharti గారు రాసిన లెటర్ ఇది. వారి సంతకం ఉంది, ఎంబ్లం ఉంది. In case there arises a need for release of ecological flows as one of the condition in general being imposed nowadays by M O E F, wherein thirty percent monsoon flows, twenty-five percent non-monsoon, twenty percent lean season, corresponding to seventy-five percent dependable year is being advocated to be released. Under such circumstances, the proposed diversion of one hundred sixty T M C of water may not be available for utilizations. The strategy to meet out planned utilizations under such circumstances need to be clarified. Uma Bharti గారు రాసిన మొదటి పేజీ, ఆ కమిషన్ మొదటి పేజీ చదివింది కానీ మూడో పేజీ చదవలేదు కనుకనే ఆ కమిషన్ తప్పుడు రిపోర్ట్ ఇచ్చింది అని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఆ ముఖ్యమంత్రి గారు కూడా మూడో పేజీ చదవకుండా మొదటి పేజీ చదివి ఈ సభను తప్పుదో పట్టించినందుకు ముఖ్యమంత్రి గారు క్షమాపణ చెప్పాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా.
ఇన్నారు కదా, గంతే కాదుల్లో మేడిగడ్డ కాళేశ్వరం కూల్తే గిప్పుడు వరద నీళ్లకు ఎందుకు గంత గట్టిగున్నది అని చెప్పి కుల్లం కుల్లా గీ లెక్కల ఓవైసీ లీడరు అరుచుకున్నాడుల్లో Congress పార్టీ సర్కార్ను.
Why does the government not take up the repairs and maintenance work on the barrages and all other components of the project in the last twenty months, even while going for appointment, appointment of inquiry commission? Why didn't you go for the repair? twenty months ho gaye sir, बीस महीना हो गया. और फिर मैं ये भी सुना था, पानी आएगा तो और पूरे पिलर्स को बहा के लेकर चला जाएगा, नुकसान हो गया स्टेट का पैसा। सर अब तो कितना आ गया सर वहां पे, कितना पानी आ गया सर, दस लाख क्यूसिक का वाटर है सर वहां पे। तो ऐसा नहीं है कि बिल्कुल ही कमजोर है, जरा कुछ तो मजबूत है वो कि इतना पानी ले रहा है सर। ये कैसा कमीशन है सर, मैं मुझे समझ में नहीं आ रहा है। सारे चीजें बोल रहा है, इन्हें चोर, इन्हें चोर, इन्हें गलती करा, इन्हें कुछ करा। भाई ये कमीशन ये नहीं बोल रहा कि क्या सजा देना है, सीधा ये बुक में बोल रहा है कि I leave it to the government.
और गवर्नमेंट क्या बोल रही sir? We will decide in the house.
ఇన్నరు కదా గీ ముచ్చట మీద ముఖ్యమంత్రి సారు లేచి ఊకే మమ్ముల గుంతల పడేసినట్టు మాట్లాడుతున్నావు అని చెప్పి ఓవైసీ లీడర్కు గిట్ల సమాధానం ఇచ్చిండులో ముఖ్యమంత్రి సారు.
जिम्मेदारी से आपसे सुझाव मांगे तो आप मुझे गाली दे रहे, मुझे क्यों सजेशन नहीं दे रहे साहब, आप गाली दे रहे। सजेशन दिए तो सजेशन दिए तो मैं इतना जल्दी रूम से क्यों भाग के आता हूं?
ఇన్నరు కదా ముఖ్యమంత్రి సారు ముచ్చట. ఇక ముఖ్యమంత్రి సారు ముచ్చట గిట్లుంటే మంత్రులు గుట్ట బగ్గనే గరం అయ్యిండ్రు.
సోనియా గాంధీ బలిదేవత అని మాట్లాడింది. అందుకనే వీడియోలు ఎలక్ట్రానిక్ కాదు.
ఇన్నరు కదా మంత్రులు గుట్ట అస్సలు తగ్గేదేలే అనబట్టే. అటెనక ముఖ్యమంత్రి సారు లేచి సీదా కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ సిబిఐ చేతిలో పెడుతున్నామన్నడుల్లో.
ఈ కేసును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కి అప్పగించడం సముచితము. అందుకే ఈ కేసు దర్యాప్తును సెంట్రల్ బ్యూరో ఆఫ్ ఇన్వెస్టిగేషన్ కు అప్పగించడానికి సభ నిర్ణయం తీసుకుంటున్నది తమ అనుమతితో అధ్యక్ష. ఎన్నో రకాల అంశాలు విచారణ అర్హమైన విషయాలు ఇందులో ఉండడం వల్ల సిబిఐ ఎంక్వైరీకి మా ప్రభుత్వం ఆదేశాలు జారీ చేయనైనది. ఈ సభ దీన్ని ఏకగ్రీవంగా ఆమోదించి సిబిఐ ఎంక్వైరీలో ఊరు పేరు అంచనాలు మార్చి దోచుకున్న వాళ్ళందరినీ శిక్షించడానికి అవసరమైన నిజాయితీతో కూడుకున్న విచారణ జరగాలని ఆశిస్తూ తమరి దగ్గర సెలవు తీసుకుంటున్న అధ్యక్ష.
ఇన్నరు కదా గీ ముచ్చట అనంగానే గీ ఎల్లా బీజేపీ లీడర్లు చెయ్యిపాటి సర్కారును మంచి పని చేసిందని చెప్పి గీ తీర్ల మెచ్చుకున్నరుల్లో.
మొత్తం కాళేశ్వరం ప్రాజెక్టు పేరు మీద BRS దోచుకుంది కేసీఆర్ కుటుంబం. ఏ BRS అయితే అవినీతికి పాల్పడ్డదో పది సంవత్సరాల్లో ఆ కుటుంబం తెలంగాణ సంపద దోచుకున్నదో వారికి ప్రజాస్వామికంగా ప్రజలు శిక్ష వేస్తే, మరి అధికారంలోకి వచ్చినటువంటి రేవంత్ రెడ్డి గారు ప్రజల యొక్క తీర్పుకు అనుగుణంగా వ్యవహరించకుండా అధిష్టానం యొక్క ఒత్తిళ్లకు లొంగి BRS తో చేసుకున్నటువంటి లోపాయికారి ఒప్పందమా, చీకటి ఒప్పందమా, రహస్య ఎజెండా నిన్న చివరికి విధిలేని పరిస్థితుల్లో వారు సిబిఐకి ఆదేశం ఇవ్వడం, సిబిఐ మీద నెపం నెట్టేసి తప్పించుకునే ప్రయత్నం చేస్తే తెలంగాణ ప్రజలు ఆగ్రహానికి, ఆవేశానికి మీరు BRS కు పట్టినటువంటి గతే Congress కు రేవంత్ రెడ్డికి పడుతుందని చెప్పి నేను హెచ్చరిస్తున్నాను.
ఇన్నరు కదా బీజేపీ లీడర్ల ముచ్చట గిట్లుంటే ఈటల సారు మటుకు తప్పుడు రిపోర్టు తయారు చేసిండ్రు. కాళేశ్వరం ప్రాజెక్టు మీద విచారణ చెయ్యనికే షేజీ పార్టీ సర్కారుకు శాతగాక సిబిఐకి అప్పచెప్పిండ్రు అని చెప్పి మస్తు గరం అయ్యిండుల్లో.
వాళ్ళకు చేత కాదని తెలుసు, వాళ్ళ రిపోర్టు తప్ప తడకని తెలుసు, వాళ్ళ రిపోర్టు నిలవదనేది వాళ్ళకి అర్థమైంది కాబట్టి ఇవాళ వాళ్ళు డిజోన్ చేసుకోవడం కోసం ఈ పని పనిచేసారు.
గిట్లా బీజేపీ లీడరు ఈటల సారే కాదుల్లో, కారు పార్టీ లీడర్లు కాళేశ్వరం ప్రాజెక్టు మీద తప్పుడు రిపోర్ట్ తయారు చేసిండ్రు, మమ్ముల మీదికెళ్ళి బదలాం చేస్తుండ్రు అని చెప్పి గిట్లా చెత్తబుట్టిలా కాళేశ్వరం రిపోర్ట్లను మొత్తం వేసిండ్రులు.
Congress పార్టీ రిపోర్ట్ అది గోస్ట్ రిపోర్ట్, అది అది ట్రాష్ రిపోర్ట్, అది ఈ రిపోర్ట్ చెత్తతో సమానం. అందుకే దీన్ని చెత్త బుట్టలో పడేస్తున్నాం.
చూసిరు కదా, చెత్త రిపోర్టు చెత్తల పడేస్తున్నాం అనబట్టే. గీ ముచ్చట మీద కేసీఆర్ సారు గుట్ట బాయికాడ కూర్చొని బాగానే ఆలోచన చేస్తున్నారంట. ఈ అల్లా పార్టీ పెద్దలు కేటీఆర్ సారు అందరు పోయి రేపు పొద్దుగాల ఏం చేయాలి, ఏం సంగతి, కాళేశ్వరం ప్రాజెక్టు మీద ఎట్లా ముంగలుకోవాలి అని చెప్పి బగ్గనే ఆలోచన చేస్తున్నారంట నుల్లో. అటుకెళ్ళి కవితక్క గుట్ట బయటి దేశంలోకెళ్ళి దిగింది గీయాలనే. ఇప్పటికైతే గీ ముచ్చట మీద హైకోర్టుల విచారణ నడుస్తున్నది. మళ్ళా చూడాలే నుల్లో రేపు పొద్దుగల్లా ఏం తీర్పిస్తుందో ఏమో మళ్ళా.
ఆ ఎల్లన్నకు ఎల్లి బాధ అయితే మల్లన్నకు మల్లి బాధ అన్నట్టు ఎవరి కష్టాలు గాళ్ళకున్నాయుల్లో. గులాబీ లీడర్లు కాళేశ్వరం మీద కొట్లాడితే రైతులు యూరియా బస్తాల కోసం గిట్లా కొట్లాడుతున్నారు.
తెలంగాణ రాష్ట్రంలో లీడర్లు ఉన్నారా లేరా అనిపిస్తున్నదుల్లా. ఎందుకంటున్నారా, పువ్వు పార్టీ లీడర్లేమో కాళేశ్వరం ముచ్చట మీదనే మాట్లాడుతున్నారు, ఇటు కారు పార్టీ లీడర్లు కూడా కాళేశ్వరం ముచ్చట మీదనే మాట్లాడుతున్నారు, అటు చెయ్యి పార్టీ లీడర్లు కూడా కాళేశ్వరం ముచ్చటనే మాట్లాడుతున్నారు. గిట్లా అందరూ కాళేశ్వరం కోసమే మాట్లాడుతున్నారు గాని రైతుల కష్టాలు ఎవ్వరు పట్టించుకుంటలేరులా. గిట్లా రైతులు లైన్లలో నిలబడి మస్తు కష్టపడుతున్నారు యూరియా బస్తాల కోసం. కొందరైతే పొద్దుగాలొచ్చి పొద్దుమెక్కిన దాకా లైన్లో నిలబడ్డా ఒక్క యూరియా బస్తా కూడా దొరుకుతలేదంట.
మరి ఏంది కథ, మా పరిస్థితి ఏమన్నా మాకు ఇంటికాడ చాలా కూడా వచ్చినాము. మరి ఇదేంది ప్రభుత్వం, ఇదేంది ఈ చేసేది ఏం అర్థం అంటకు వచ్చింది ప్రభుత్వం కూడా. ఒక్కొక్క మనిషికి ఎంత పట్టుకుని ఒక ఐదు సంచులు ఇస్తేనే మాకు ఇలా మాకు పొలాలు పోయగలుగుతాము. లేకపోతే ఒక సంచి కొన్న పోయి మా ఇంటికి ఏమైనా చప్ప చక్కెర చేపత్తి కాదు, పొట్ట తీసుకుంటు కాదు. ఐదు సంచులు ఖచ్చితంగా ఇవ్వాలా ఒక్కొక్క ఆధార్ కార్డు మీద ఒక్కొక్క మనిషికి. అయితేనే ఇంటి లోపల ఒక్కొక్క రెండు బియ్యాలు మూడు బియ్యాలు పొలం సరిపోతాం. ఈ ఒక్క ఆధార్ కార్డు మాకు నాలుగు గొట్టంగా వచ్చి ఇక్కడ పది దాకా ఇక్కడ తెలియక వచ్చిర్రు.
వీళ్ళు ఏంది నాయకులు, ఏం అర్థం అంటకు వచ్చింది
ఆ ప్రభుత్వం ఉండగా ఈ తిప్పలు లేకుండే.
లేకుండే.
ఇన్నరు కదా రైతుల బాధ, గట్లున్నది మళ్ళా పరిస్థితి. జరా గిప్పటికైనా గీ లీడర్లు సోయి తెచ్చుకొని రైతుల కోసం ఒక రెండు దినాలు అసెంబ్లీ పెట్టి మాట్లాడితే బాగుంటది. కాళేశ్వరం మీద కయ్యమాండికే అసెంబ్లీ నడిపిస్తారు గాని రైతుల బాధలు ఇనిపియనీకే మటుకు అసెంబ్లీ నడిపిస్తలేరు. ఇదెక్కడి రాజ్యమో ఇదెక్కడి లెక్కనో ఏమో. రైతులైతే పాపం గిట్ల బాధపడుతున్నారు. ఒకరిద్దరు వస్తారు, ఫోటోలు దిగిపోతారు, గంతేగాని రైతుల బాధలు ఎవ్వరు పట్టించుకుంటలేరు. జరా సర్కారు ఆలోచన చేసి గిలా తిప్పలు తీరిస్తే బాగుంటది.
అరే రే, నా తెలివి పాడుగాను ఏందేందో సోంచాయించుకుంటా అసలు ముచ్చటనే మర్చి తిని. నన్ను మా సారి ఎంత తిడతాడో ఏమో, జరగ్గా ముచ్చట కూడా చూడురులా.
ఇక గీ ముచ్చట గిట్లుంటే పాపం సినిమా డైరెక్టరు గీ అన్న ఎంత బాధపడుతున్నాడో చూడుండ్రి.
నేను ఇప్పుడే బార్బరిక్ సినిమాకి వెళ్ళాను. థియేటర్లో పది మంది ఉన్నారు. పది మంది దగ్గరికి వెళ్ళి నేను డైరెక్టర్ అని చెప్పకుండా ఒక్కొక్కరికి అడిగాను, భయ్యా సినిమా సినిమా ఎలా ఉంది? సినిమా చాలా బాగుంది, చాలా బాగుంది అన్నారు. నిజం చెప్పండి భయ్యా, నేను డైరెక్టర్ని అని అంటే, సార్ డైరెక్టరా మీరు అని హగ్ చేసుకుని సినిమా చాలా బాగుంది సార్ అని అంటే నాకు కళ్ళలో నీళ్ళు ఆగలేదు. ఎందుకు మరి పది మంది థియేటర్లో ఉన్నారు, పదిహేను మంది థియేటర్లో ఉన్నారు, ఎందుకు నాకు అర్థం కాలేదు. అంటే ఏం చేస్తే వస్తారు? నేను ఇంత ఇంత రెండున్నరేళ్ళు పిచ్చి కుక్కలా కష్టపడ్డాను, పిచ్చి కుక్కలా కష్టపడ్డాను రెండున్నరేళ్ళు.
చూసిరు కదా గీ అన్న మస్తు బాధపడుతున్నాడులే. రెండు సంవత్సరాలు కష్టపడి సినిమా తీస్తే సినిమా చూడనీకే ఎవ్వరు వస్తలేరంటనుల్లా, గందుకే గింతగానం బాధపడుతున్నాడు. సినిమా చూసినోళ్ళు కూడా చాలా మంచిగున్నది అని చెప్తున్నారంట. అయినా కానీ మనోళ్ళు ఎవ్వరు సినిమా చూడనీకే పోతలేరంట. గదే తమిళ సినిమాలు వేరే సినిమాలు వస్తే మనోళ్ళు మస్తు ఉరుకుతారు సినిమాకు. అసొంటిది నేను సినిమా తీస్తే ఎవ్వరు వస్తలేడని చెప్పి మస్తు బాధపడుతున్నాడు అన్న.
మలయాళం కంటెంట్లు మంచి కంటెంట్లు చూస్తారు థియేటర్లో అని చెప్పి చేశాను భయ్య. నేను కాన్ఫిడెన్స్తో ఒక మాట అన్నాను భయ్య జనాలందరికీ, సినిమా కానీ మీకు నచ్చకపోతే నా చెప్తే నేను కొట్టుకుంటా అన్నా, నా చెప్తే నేను కొట్టుకుంటా అన్నా, నా చెప్తే నేను కొట్టుకుంటా అంటే కూడా జనాలు రాలేదు భయ్య. మలయాళం ఇండస్ట్రీకి డైరెక్ట్ వెళ్ళి అక్కడే సినిమా తీసుకొని ఒక తెలుగు ఆడియన్గా ప్రూవ్ చేయడానికి వస్తాను భయ్య. నేను తెలుగు ఆడియన్కి సినిమా తెలుగు తీస్తే ఎలా ఉంటుందో చేసుకొని వస్తారు భయ్యా. మీరు మలయాళం సినిమాలు అయితేనే వస్తున్నారు భయ్యా, అర్థమైపోయింది నాకు. అంటే పరభాష చిత్రాలు కంటెంట్ సినిమాకి ఒక్కసారి వెళ్ళి బాగాలేదంటే నేను ఒప్పుకుంటా భయ్యా. మీరు సినిమాకే రాకపోతే నేను ఏ అసలు బా బాగాలేదో బాగాలేదు బాగుందో నాకు ఏం తెలుస్తుంది అసలు? నాకు నాకు ఎలా ఈ ఛాలెంజ్ నేను తీసుకున్నాను, నేను అది రిటర్న్ తీసుకుని నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను. నా చెప్పుతో నా నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను, నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను.
గంతేకాదుల్లో సినిమా రిలీజ్ అయ్యేటప్పుడు సినిమా మంచిగా లేకపోతే నా చెప్పుతోని కొట్టుకుంటా అని చెప్పి చెప్పిండంట. ఇప్పుడు సినిమా మంచిగున్నా గానీ ఎవ్వరు సినిమా చూడనీకి వస్తలేరు. ఇక అయినా బాధ తప్పలేదు అని చెప్పి ఆయన చెప్పు తీసుకొని ఆయననే కొట్టుకునే దాకా వచ్చిందుల్లో పాపం పరిస్థితి.
సినిమాకి ఒక్కసారి వెళ్ళి బాగాలేదంటే నేను ఒప్పుకుంటా భయ్యా. మీరు సినిమాకే రాకపోతే నేను ఏ అసలు బా బాగాలేదో బాగాలేదు బాగుందో నాకు ఏం తెలుస్తుంది అసలు? నాకు నాకు ఎలా ఈ ఛాలెంజ్ నేను తీసుకున్నాను, నేను అది రిటర్న్ తీసుకుని నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను. నా చెప్పుతో నా నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను, నా చెప్పుతో నేనే కొట్టుకుంటాను.
చూసిరు కదా మీరు కూడా నిజంగా గిసొంటి డైరెక్టర్లకు జర మద్దతు తెలుపుండ్రి. ఇసొంటి డైరెక్టర్లు సినిమా తీస్తే పొయ్యి జర ఆదరించుండుల్లా. ఎందుకంటే మనోళ్ళు సినిమాలు తీస్తే మనకే మంచిది కదా.
ఇగో గియ్యల్లా ఇయాల్టి Khatharnak ముచ్చట్లు. మళ్ళొచ్చినప్పుడు ఇంకిన్ని మంచి మంచి వార్తలు పట్టుకొత్తా. మరి నేను పోయొద్దునా? ఉంటే మరి నమస్తే.